ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో కోరాపుట్ జిల్లాలో ఫేమస్ పార్క్. ఈ పార్క్ పేరు చందన్ పోఖారీ. స్విమ్మింగ్ వచ్చినా రాకపోయినా ఈ లైఫ్ జాకెట్ వేసుకోవాలి, ఎందుకంటే మన సేఫ్ కోసమని.
Very nice. Cycle.
Children's కోసమని వాటర్ ఫాల్ ఇది. చుట్టూ పార్కు, మధ్యలోన కొలంలాగా ఉంటుంది. ఇందులో చేపలు కూడా ఉంటాయి. సాయంత్రం అయితే చాలా మంది జనాలు వస్తారు వాకింగ్కి, జిమ్ చేసుకోవడానికి. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. చుట్టూ పరిగెట్టి జాకింగ్ చేస్తారనమాట.
నాన్న బాయ్ చెప్పు.
మేమైతే ఈ బోట్ సాయంతోని చుట్టూ తిరుగుతున్నాము. ఇది ఒక చెరువు టైప్ ఉంది. చేపలు చాలా ఉంటాయంట, పాములు కూడా ఉంటాయి, మీరు చేయి పెట్టకండి అని చెప్పారు. నీటి నాగులు ఉంటాయంట. ముఖ్యంగా ఫోన్లు పట్టుకొని వెళ్ళిన వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. వాటర్లో పడిపోతే మరి తీసుకోలేము. చాలామంది ఫోన్లు పడిపోయేవి అంట. అందుకని మీకు ఈ వీడియో ద్వారా చెప్తున్నాను, దయచేసి మీ ఫోన్లు జాగ్రత్తగా ఉంచుకోవాలి. కాలుకు మంచి ఎక్సర్సైజ్ అనమాట ఈ బోటు.
బోట్ నుంచి పైకి వచ్చేస్తున్నాము. మాకైతే చాలా నచ్చింది. జాగ్రత్త. చుట్టూ మీకు పార్క్ చూపిస్తున్నాను. ఈవినింగ్ టైంలోనే ఇలా ఉంటుంది. Thanks for watching my video.